Hi, welcome to Mister Praveen network. రాష్ట్రంలో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ janasena శ్రేణులు ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో కొంతమంది అయితే మాత్రం మరోసారి త్యాగాలకు సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అలాగే janasena కూటమితో పాటు బీజేపీ కూడా కలిసి వెళ్లే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. వివిధ సంఘాల నాయకులు, వివిధ వర్గాలు బీజేపీతో కలిసి వెళ్ళడానికి అసంతృప్తి వ్యక్తం చేస్తున్నప్పటికీ ఇరు పార్టీలకైతే తప్పటం లేదనేది తెలుస్తోంది. ఇప్పటికే తెలంగాణలో బీజేపీతో పాటు janasena బీజేపీతో పొత్తులో ఉంది. అక్కడే పోటీ చేసింది కూడా. పోటీ చేసినప్పుడు కూడాను ఘోరమైన ఫలితాలను చవిచూడాల్సిన అగత్యం అయితే ఏర్పడింది. ఇప్పుడైతే మాత్రం ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ జనసేనతో కలిసి వెళ్ళడానికి బీజేపీ పెద్దలు ముఖ్యంగా సూత్రప్రాయంగా అంగీకారం తెలిపారనేది మనకు తెలుస్తోంది. ఇప్పటి వరకు పరోక్షంగానండి లేదా ప్రత్యక్షంగానండి ఇప్పటిదాకా వైసీపీకి అన్ని విధాల అండగా నిలిచిన బీజేపీ పెద్దలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ janasena కూటమితో కలిసి వెళ్ళడానికి సూత్రప్రాయంగా అంగీకారం తెలిపారని మనకి తెలుస్తోంది. చంద్రబాబు నాయుడు అరెస్టు తర్వాత పరిణామాలు ఒకసారి చూసుకుంటే, చంద్రబాబు అరెస్ట్ అనేది ముఖ్యంగా బీజేపీ పెద్దలకి తెలిసే జరిగింది అనేది లోకమంతా కోడై కూసింది. కానీ సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేషే స్వయంగా చెప్పారు, బీజేపీ పెద్దలకి తెలిసి జరిగిందనేది నేనైతే అనుకోవట్లేదని ఖరాఖండిగా చెప్పేశారు. మరో పరిణామం తీసుకోండి, తెలంగాణ సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారానికి చంద్రబాబు కూడా ఆహ్వానం అందింది. అయితే చంద్రబాబు గైర్హాజరయ్యారు. చంద్రబాబు గైర్హాజరై ఏమని సంకేతాలు పంపారంటే, అటు మాకు కాంగ్రెస్ కానీ ఇటు బీజేపీ కానీ సమాన దూరం పాటిస్తున్నామంటూ ఒక రకమైన సంకేతం అయితే పంపించారు ఆయన. గతంలో కూడా చాలా సందర్భాల్లో మేము రెండు పార్టీలతో సమాన దూరం పాటిస్తున్నాము అంటూ నారా లోకేష్ కూడా అదే రకమైన వ్యాఖ్యలు చేశారు. అక్కడ తెలంగాణ కాంగ్రెస్ గెలుపు విషయంలో తమ ప్రమేయం ఏమీ లేదంటూనే బీజేపీకి స్నేహహస్తం చాటుతున్నట్లు ఓ రకమైన సంకేతాలు అయితే పంపించారు. అయితే వాస్తవానికి ప్రస్తుతం ఉన్న గణాంకాల ప్రకారం బీజేపీతో కలిసే వెళ్ళాలా అంటే అది వేరే చర్చ. బీజేపీతో పాటు కలిసి వెళ్ళకపోయినా లేకపోతే బీజేపీ లేకుండా కూడాను తెలుగుదేశం పార్టీ janasena కలిసి వెళ్ళగలిగే సమర్థత అయితే స్పష్టంగా ఉంది. కాకపోతే బీజేపీ అవసరం అనేది ఇక్కడ ఏర్పడింది. ఎందుకంటే ముఖ్యంగా పోల్ మేనేజ్మెంట్ విషయంలో కానీ అలాగే ఎలక్షనీరింగ్ విషయంలో కానీ కేంద్రం అండదండలు కోరుతున్నట్లయితే ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. బీజేపీతో కలిసి వెళ్ళడానికి మేము ఆసక్తి చూపిస్తున్నాం, ఇప్పటికే బీజేపీతో పొత్తులో ఉన్నాం, బీజేపీని కూడా సంప్రదిస్తున్నాం, బీజేపీ కూడాను తమతో కలిసి వస్తుందని భావిస్తున్నామని పలుమార్లు జనసేనాని పవన్ కళ్యాణ్ కూడా అన్నారు. బీజేపీ కూడా రాష్ట్రంలో అన్ని పరిణామాల్ని నిశ్చితంగా గమనిస్తుందని చెప్పొచ్చు. వైసీపీ వ్యతిరేక పవనాలు వీస్తున్న తరుణంలో janasena టీడీపీ మద్దతుతో వీలైనన్ని ఎంపీ సీట్లు ఇక్కడి నుంచి సింగిల్ గా గెలవాలి అనేది దృష్టి పెడుతున్నట్లయితే తెలుస్తోంది. తెలుగుదేశం పార్టీ జనసేనతో పాటు బీజేపీ కలిసి వస్తే ఆశించే ఎమ్మెల్యే ఎంపీ సీట్ల మీద ఒక రకమైన చర్చ ఇప్పటికే కూటమిలో జరిగిందనేది మన దగ్గర స్పష్టమైన సమాచారం ఉంది. బీజేపీ ఆశించే సీట్ల విషయంలో తెలుగుదేశం పార్టీ janasena ఉమ్మడి నిర్ణయం అయితే తీసుకుంటుంది. కాకపోతే ముందైతే ఆశిస్తారు కాబట్టి ఆశించే సీట్ల మీద ఒక రకమైన చర్చ అయితే జరిగింది. అయితే ఆ సీట్లన్నీ కూడా బీజేపీకి ఇవ్వాలా వద్దనేది ఈ నిర్ణయాధికారం వీళ్ళ దగ్గరే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా బీజేపీకి ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు. కానీ ఆశించే సీట్ల ప్రకారం అయితే జరిగిన చర్చ ప్రకారం అయితే శ్రీకాకుళం నుంచి పూడి తిరుపతిరావు ఆయన పోటీ చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. శ్రీకాకుళం టికెట్ అడిగే అవకాశం అయితే ఉంటుంది. తెలుగుదేశం పార్టీ ఇక్కడ బలంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇవ్వకపోవచ్చు, బట్ శ్రీకాకుళం నుంచి టికెట్ ఆశించే అవకాశం ఉంది. ఇక విశాఖపట్నంకి వచ్చేసరికి విశాఖ నార్త్ విష్ణుకుమార్ రాజు ఇప్పటికే ఆయన గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నారు. విష్ణుకుమార్ రాజు janasena పవన్ కళ్యాణ్తో కూడా కలిశారు. ఇన్ కేస్ బీజేపీ గనక తెలుగుదేశం పార్టీ janasena తో జత కట్టనట్లయితే విష్ణుకుమార్ రాజు ఈ రెండు పార్టీల్లో ఏదో ఒక పార్టీ నుంచి అయితే విశాఖ నార్త్ నుంచి పోటీ చేసే అవకాశం స్పష్టంగా ఉంది. రాజమండ్రి సిటీ రాజమండ్రి సిటీ నుంచి ఏపీ బీజేపీ మాజీ అధ్యక్షులు సోము వీర్రాజు ఇక్కడ నుంచి పోటీ చేయడానికి ఆసక్తి చూపిస్తారు సహజంగా, ఎందుకంటే అక్కడ స్థానికం కాబట్టి రాజమండ్రి సిటీ ఆశించే అవకాశం ఉంది. కాకపోతే ఇక్కడ తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది. తెలుగుదేశం పార్టీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ భర్త ఆదిరెడ్డి వాసు పోటీ చేస్తారు. అది ఇప్పటికే నిర్ణయం అయిపోయింది కాబట్టి అది కేటాయించకపోవచ్చు, మళ్ళీ పాత పద్ధతిని అవలంబించవచ్చు. సోము వీర్రాజుకి ఎమ్మెల్సీ ఆఫర్ చేసే అవకాశం ఉంటే ఉండొచ్చు. ఇవన్నీ హైపోథెటికల్, బట్ విషయం ఏంటంటే అదే ఖచ్చితంగా జరిగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పి గన్నవరం పి గన్నవరం నుంచి మాజీ ఎమ్మెల్యే మానేపల్లి అయ్యాజీ వేమ ఆయన పోటీ చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఆయన అక్కడ అభ్యర్థిత్వాన్ని ఆశించే అవకాశం అయితే ఉంది. సరే, అది ఇస్తారా ఇవ్వరా, ఎందుకంటే అక్కడ తెలుగుదేశం పార్టీ janasena బలంగా ఉంది కాబట్టి ఇస్తారా ఎవరా అనేది తర్వాత చర్చ. ఇక ఆశించడానికి అవకాశం ఉన్న మరో నియోజకవర్గం తాడేపల్లిగూడెం. ఎందుకంటే ఇక్కడ నుంచి పైడికొండల మాణిక్యాలరావు గతంలో బీజేపీ తరఫున ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు, అలాగే మంత్రిగా కూడా చేశారు. దురదృష్టవశాత్తు మన మధ్య లేరు. దివంగత పైడికొండల మాణిక్యాలరావు ఆయన పోటీ చేశారు కాబట్టి అక్కడ నుంచి ఆశించే అవకాశం ఉంది. కాకపోతే అక్కడ బీజేపీకి అభ్యర్థి లేరు. ఇప్పటికే తాడేపల్లిగూడెం janasena కేటాయించే టికెట్ ముఖ్యంగా బొలిశెట్టి శ్రీనివాస్ అక్కడి నుంచి బరిలో దిగుతారనేది భారీ స్థాయిలోనే చర్చ జరుగుతుంది కాబట్టి బహుశా బీజేపీకి కేటాయించే అవకాశాలు లేవనే చెప్పొచ్చు. ఇక నర్సాపురం నర్సాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా అక్కడి నుంచి దంతులూరు నరసింహరాజు నరేంద్ర అంటారు. ఆయన ప్రస్తుతం బీజేపీలో ఉన్నారు. ఈయన సినీ నటుడు, మాజీ ఎంపీ దివంగత కృష్ణంరాజు మేనల్లుడు. ఈయన అక్కడి నుంచి నర్సాపురం నుంచి ఆశించే అవకాశం ఉంది. ఉమ్మిడి నాయకర్ బలంగా ఉన్నారు, అక్కడ janasena బలంగా ఉంది కాబట్టి janasena కి టికెట్ కేటాయించే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. గుంటూరు పార్లమెంట్ పరిధిలో ఏ సీట్ అడుగుతారు అనేది స్పష్టంగా మనకు తెలియనప్పటికి కూడాను పాతూరి నాగభూషణాన్ని ఆయన్ని ఏదో విధంగా అకామిడేట్ చేయాలని బీజేపీ భావించవచ్చు. రాయలసీమ విషయంలో వచ్చేసరికి తిరుపతి తిరుపతి నుంచి భాను ప్రకాష్ రెడ్డి ఎంతవరకు ఓట్లు వేస్తారనేది పక్కన పెడితే ఆయన యాక్టివ్గా అయితే ఉంటారు, పార్టీ కార్యక్రమాల్లో అక్కడ ఆయన హల్చల్ చేస్తుంటారు. భాను ప్రకాష్ రెడ్డి ఆశించే అవకాశం అయితే ఉంది. తిరుపతి టికెట్ కూడా కోరే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇక్కడ తిరుపతి అయితే మాత్రం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది. అలాగే janasena కూడాను పవన్ కళ్యాణ్ మాత్రమే పోటీ చేస్తే ఇది గెలిచే టికెట్ అవుతుంది కాబట్టి తర్వాత చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ధర్మవరం ధర్మవరం కూడాను ఇక్కడ వరదాపురం సూర్యనారాయణ, వరదాపురం సూర్య అంటారు అనుకుంటాను, వరదాపురం సూరి ఇక్కడ నుంచి బీజేపీ తరఫున బరిలో దిగే అవకాశాలు ఉంటాయి. ఇన్ కేసు బీజేపీతో పొత్తు లేకపోతే ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. సో ఓవరాల్ గా చూసుకుంటే ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు అసెంబ్లీ సీట్లు ఆశించే అవకాశం స్పష్టంగా ఉంది. ఉన్నంతలో బీజేపీకి ఎక్కువగా పార్లమెంట్ సీట్లు కావాలి కాబట్టి పార్లమెంట్ సీట్ల మీద దృష్టి పెట్టే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. ఇక పార్లమెంట్ సీట్ల విషయానికి వచ్చేసరికి అక్కడ ఉత్తరాంధ్ర నుంచి విశాఖపట్నం, విశాఖపట్నం నుంచి జీవీఎల్ నరసింహారావు పోటీ చేయడానికి ఆయన ఆసక్తి చూపిస్తున్నారు. ఇన్ కేస్ బీజేపీతో పొత్తు లేనప్పటికి కూడాను ఆయన బీజేపీ నుంచి విశాఖ నుంచి పోటీ చేయడానికి ఆయన ఆసక్తి చూపిస్తున్నారు. దానికి తోడు ఆయనకి కేంద్ర పెద్దలతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, ఇవి కూడా కలిసి వస్తాయి కాబట్టి ఖచ్చితంగా విశాఖపట్నం నుంచి ఆయన పోటీ చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. విశాఖపట్నం అడిగే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక నర్సాపురం నర్సాపురం బీజేపీ అభ్యర్థిగా లేకపోతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, కూటమి అభ్యర్థిగా, లేకపోతే janasena అభ్యర్థిగా, ఏదో ఒక పార్టీ అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ రెబల్ రఘురామకృష్ణరాజు బరిలో దిగే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. బీజేపీ ఉంటే బీజేపీ తరఫున బరిలో దిగే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇక రాజమండ్రి రాజమండ్రి ఎంపీ సెగ్మెంట్ నుంచి రాజమండ్రి ఎంపీ సీట్ అయితే మాత్రం బీజేపీ ఆశించే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. అక్కడి నుంచి దగ్గుబాటి పురంధరేశ్వరి పోటీ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇక రాయలసీమ విషయానికి వచ్చేసరికి ఎంపీ సెగ్మెంట్ల విషయంలో రాజంపేట రాజంపేటలో కడప జిల్లాలో బీజేపీ ముఖ్య నేత, ఇంతకుముందు తెలుగుదేశం పార్టీతో జర్నీ చేసిన ముఖ్య నేత ఆదినారాయణ రెడ్డి అక్కడ ఉన్నారు. ఆయన ఎంపీ సెగ్మెంట్ నుంచి కానీ లేకపోతే అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి కానీ ఎక్కడో స్థానం నుంచి అయితే పోటీ చేసే అవకాశాలు స్పష్టంగా ఉంటాయి. రాజంపేట కోరొచ్చు. రాజంపేట అసెంబ్లీ janasena కేటాయించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి రాజంపేట పార్లమెంట్కి ఆదినారాయణ రెడ్డిని ఎంపిక చేసుకోవచ్చు. గతంలో రాజంపేట నుంచే ఇప్పుడు దగ్గుబాటి పురంధరేశ్వరి కూడా అక్కడి నుంచి పోటీ చేశారు. ఇదే రాజంపేట లేకపోతే తిరుపతి ఎంపీ అభ్యర్థిగా రిటైర్డ్ ఐఏఎస్ దాసరి శ్రీనివాసులు, ఆయన పేరు కూడా వినిపిస్తోంది. తిరుపతి కానీ లేకపోతే రాజంపేట కానీ దాసరి శ్రీనివాసులు ఆయన బరిలో ఉండొచ్చు. ఈ రెండు సెగ్మెంట్లు కూడా అడిగే అవకాశం అయితే ఉంటుంది. ఇలా ఏడెనిమిది అసెంబ్లీ సెగ్మెంట్లు అలాగే నాలుగైదు ఎంపీ సీట్లు కోరే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. ఇదే అంశంపై janasena అలాగే తెలుగుదేశం పార్టీ అధిష్టానం దగ్గర చర్చలు అయితే ఇప్పటికే జరిగినట్లయితే తెలుస్తోంది. సో ఓవరాల్ గా చూసుకుంటే బీజేపీతో పొత్తు లాభమా నష్టమా అనేది మరో ఎపిసోడ్ లో చూద్దాం. కానీ ఇప్పటికైతే దాదాపు పొత్తు పొడవటానికి నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇటు జనసేనకు కానీ అటు తెలుగుదేశం పార్టీకి కానీ అవసరాలు ఉన్నాయి. బీజేపీ పెద్దలతో వాళ్ళ సహకారం అవసరం కాబట్టి పొత్తు పొడిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. Thank you.